రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలోని జాలికుంటను పూడ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కట్టడం వల్లే ఇళ్ల సెల్లార్లోకి నీళ్లు ఊరుతున్నాయని HYDRA కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సూచన మేరకు పెద్ద అంబర్పేట, తుర్కయాంజాల్ పరిధిలోని మాసబ్, దిలావర్ ఖాన్ చెరువులు, నాలాలను రంగనాథ్ పరిశీలించారు. నాలాలు సరిగా లేకపోవడం వల్లే వర్షాకాలంలో వరద నీటి వల్ల అనేక కాలనీలు నీట మునుగుతున్నాయన్నారు. మాసబ్ చెరువులో మట్టి పోసిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం కర్మన్ ఘాట్, బడంగ్పేటలోని నాలా విస్తరణకు ఉన్న ఆటంకాలను పరిశీలించిన హైడ్రా కమిషనర్ రావిర్యాల చెరువు పైభాగంలో నివాసాలు నీట మునుగుతున్నందున దాని అలుగులను పరిశీలించారు.
ఎట్లా అయితే మనం బతుకమ్మ కుంటలో చూసినాం, నీరు ఎక్కడైతే ఊరి పైకి వస్తున్నదో అట్లా ఇక్కడ కూడా ఇది కుంటలో కట్టడం వల్ల నీరంతా ఊరి మొత్తం సెల్లార్లంతా కూడా నీళ్లమయం అయి ఉన్నది. దీంట్లో ఇక్కడ చాలా కోట్లు వెచ్చించి ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కట్టి దాని మధ్యలో అర్ధాంతరంగా మొత్తం ఆపేయటం కూడా జరిగింది. మనం ఇక్కడ చూసాం. ఈ స్ట్రెచ్ అంతా దాదాపు seven and half kilometre stretch మేము ఆల్రెడీ డ్రోన్ తోటి కూడా మ్యాపింగ్ చేయడం కూడా జరిగింది. కోర్ హైదరాబాద్ సిటీ చూసినట్టుగా కాకుండా ఇక్కడ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాలనీస్, చాలా అప్పటికి కూడా చాలా డెవలప్ అయింది ఏరియా అంతా కూడా రావటం తోటి ఇప్పుడు ఇది రైట్ టైం. ఇట్లా టైం కనుక మనం మిస్ అయితే గనక బహుశా ఇంకో పదేళ్ల తర్వాత ఇక్కడ మనం కరెక్ట్ చేసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు.